Okay, thank you madam.
Madam, congratulations, congratulations. So చాలా చాలా మందికి, లేడీస్ అందరికీ మీరు ఒక చాలా ఇన్స్పైరింగ్.
Thank you.
సో గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వచ్చేసి లావణ్య అశోక్ అండ్ మేడం వచ్చేసి పూర్ణిమ దాస్. సో ఈరోజు ఎంత మంచి ఒక అచీవ్మెంట్ ఏంటంటే, వెస్టీజ్ లో చాలా మంది చెప్తే ఇది మాకు తెలుసు, ఇది పోతది, చేస్తుంది, ఇవి సబ్బులు అమ్ముకునే బిజినెస్ అని అన్నారు. కానీ ఈ రోజు వెస్టీజ్ లో కష్టపడి తనంటూ ఏంటో ఎంతో మంచి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకున్న చేసుకున్న మేడం ఈ రోజు కేంద్రీయ ప్రభుత్వం ద్వారా మేడం లైఫ్ టైం అచీవ్మెంట్ ని అచీవ్ చేసుకుంది. సో నేషనల్ అవార్డుకి సెలెక్ట్ అయ్యింది. మీకు అర్థమవుతుందా వెస్టీజ్ అంటే ఏంటో? సో చాలా మంది ఎన్నో సాకులు చెప్తున్నారు, కానీ ఒక లేడీస్ కి తలుసుకుంటే ఏదైనా అవుతది. మనం వంటింటికే పరిమితం కాదు, ఒకటి బయటికి వెళ్ళి ఏదైనా పని చేయగలుగుతాం, కానీ బానిసత్వంగా మనం పని చేయొద్దు. మనం అంటే ఏంటిదో మన చేతుల్లోనే పని ఉండాలి. మనం అంటే కొన్ని వేల మందికి ఇన్స్పైరింగ్ ఉండాలంటే వెస్టీజ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్. సో మేడం ఒక్కసారి తన మాటల్లో చెప్తుంది మేడం జర్నీ అండ్ మేడం ఇంత పెద్ద సక్సెస్ అవడానికి ఇంత మంచి హ్యాపీనెస్ ఏముందో మేడం ఒక్కసారి మాటల్లో వింటారు. మేడం మీ హ్యాపీనెస్ ఒక్కసారి చెప్పండి,
Yes, thank you, thank you leaders. So first of all congratulation చెప్పినందుకు thank you madam, thank you. So Lavanya madam ఏమడిగారంటే నాకు
మీ హ్యాపీనెస్ మేడం. సో వచ్చినప్పుడు మీరు వెస్టీజ్ లో ఇది ఏంటి అని అనుకున్నారు. సో ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది, కానీ మన గవర్నమెంట్ కూడా ఇంత గుర్తింపు చేస్తుందని మనం ఎప్పుడైనా అనుకున్నామా? సో ఒక్కసారి చెప్పండి.
సో సో లీడర్స్ ఒకటే ఒకటి లీడర్స్, మనకి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు చాలా చాలా మంది రిజెక్ట్ చేశారు. సో హేళన చేశారు, అవమానం చేశారు. కానీ లీడర్స్ ఒకటే ఒకటి ఏం ఆలోచించారంటే, నాకు నేను ఎందుకు ఈ బిజినెస్లోకి వచ్చానని క్లారిటీ ఉంది. నాకు టూ ఇయర్స్ తర్వాత నాకేం అవసరమో ఒక క్లారిటీ ఉంది. సో దాని గురించి నేను వర్క్ చేశాను. సో ఇప్పుడు ఐదు సంవత్సరాలు నేను ఈ బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. ఐదు సంవత్సరాల తర్వాత నా జీవితాన్ని చూస్తే నేనే నమ్మలేకపోతున్నాను. సో నేషనల్ స్థాయిలో అవార్డు వచ్చిందంటే చాలా చాలా కష్టాలు అయితే ఎదుర్కొన్నాము. సో అవమానం భరించాను. సో ఇవన్నీ చేసినా కూడా ఇంకా ఇంకా సాధించాలని తపన. సో ఈ అచీవ్మెంట్ వచ్చేసి ఈరోజు ఇలా తీసుకోవడం, మా అప్లయన్స్ రికగ్నేషన్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది.
So
Thank you, thank you.
so thank you madam. So చాలా మంది లేడీస్ అంటారు కదా, వెస్టీజా మాకు తెలియదు అని ఇలా సాకులు చెప్తూ ఉంటారు. సో మరి ఎట్లా మన వాళ్ళకి ఏం చెప్పాలి మనం? సో ఇప్పుడు ఈ రోజు మీరు ఇంత మంచి ఆదర్శంగా నిలబడ్డారు. సో అలాంటి వాళ్లకు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది?
సో లీడర్స్, ఇలాంటి ప్రతి ఒక్కరికి ఒకే ఒక ఛాన్స్ వస్తుంది. సో ఆ ఛాన్స్ ఏంటంటే మన లైఫ్లో అచీవ్మెంట్ అవ్వడానికి ఒక అవకాశం.
దేవుడు అనుకోవచ్చు, ఎవరైనా సరే అప్లైన్ రూపంలో మనకు వస్తుంది. సో అది తీసుకోవడంలోనే ఒక డిసిషన్ తీసుకోవడంలోనే మన ఎంతవరకు సాధించాం, మన సక్సెస్ అనేది ఎంతవరకు జర్నీ అవుతుంది నమ్మాలి. సో ప్రతి ఒక్కరు ఇందులోకి వచ్చి ఈ బిజినెస్లోకి వచ్చి చేసేస్తాం, చూసేస్తాము, చేద్దాము కాదు లీడర్స్. ఒక టూ ఇయర్స్ కమిట్మెంట్గా మీకు ఎవరైతే ఈ బిజినెస్ పరిచయం చేస్తారో వాళ్ళ వెంట మీరు ఉండండి, ఖచ్చితంగా ఈ సక్సెస్ స్థాయిలో ఉంటారు.
సో చూడండి, ఇక్కడ మేడం ఒకటే చేసింది, అప్లైన్ అవకాశం ఇచ్చింది, ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్నది. సో చాలా మందికి మేము అవకాశం ఇచ్చాము, అందులో చాలా మంది నో అన్నారు, కొంతమంది ఎస్ అన్నారు. ఎస్ అన్న వాళ్ళు ఉపయోగించుకొని ఈ రోజు వాళ్ళంటే ఏందో నిరూపించుకున్నారు. సో లేడీస్, నేను ఒక్కటే చెప్తున్నా, లేడీస్కి ఒక్కటే, సో వెస్టీజ్ అనేది చాలా పెద్ద బిజినెస్. ఈ రోజు గవర్నమెంట్ ఇంత మంచిగా గుర్తింపు ఇచ్చిందంటే ఇది ఫ్యూచర్ ఇండస్ట్రీ. మనము లైఫ్ టైం పని చేయాలన్నా లేదు అంటే వెస్టీజ్ లో ఒక ఐదేళ్లు కష్టపడి లక్షల్లో ఇన్కమ్ తీసుకుందామా. ఈ రోజు మేడంది పంతొమ్మిది లక్షల పైన ఇన్కమ్, ఈ రోజు నాది పది లక్షల పైన ఇన్కమ్. నేను ఇల్లు తీసుకున్నాను, మేడం ఇల్లు తీసుకుంది, ఇద్దరు సక్సెస్ లో ఉన్నాము. సో పని చేయడానికి మేడం రెడీగా ఉంది, నేను రెడీగా ఉన్నాను. అంటే మీరు రెడీగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. సో నెగిటివ్ మైండ్ సెట్ దాన్ని ఎంతసేపు మనం నిలబడము, పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి ఉండాలి. So thank you and wish you well.
Thank you, thank you, thank you madam.
Thank you.